నీవు ధర్మాన్ని పట్టుకున్నట్టే, నీ సనాతన ధర్మంలో ఒకదాన్ని పట్టుకున్నట్టే. ప్రధానమైనటువంటి దాన్ని వంగి నమస్కరించడమే. మనకు సనాతన ధర్మం నేర్పింది మొట్టమొదటగా వంగి నమస్కరించడం నేర్చుకోవాలి. ఇన్ని లక్షలు పెట్టి నేర్పుతున్నారే పిల్లలకు చదువులు, పెద్ద పెద్ద కాన్వెంట్ స్కూల్ అని, ఏసీ స్కూల్ అని, ఇవాళ నర్సరీకి లక్ష రూపాయలు కట్టి డొనేషన్లు కట్టి మీరు పంపిస్తున్నారే స్కూళ్ళకి. ఇంటికి వచ్చి ఇవాళ పిల్లవాడు, నర్సరీకి వెళ్ళే పిల్లవాడు స్కూలుకు వెళ్ళి వచ్చి అమ్మా నాన్న అని వంగి నమస్కరిస్తున్నారా? చూయించగలుగుతారా? లక్ష రూపాయలు పెట్టి ఏం నేర్పుతున్నారు? కానీ ధర్మం చూడండి, మీరు ధర్మం దగ్గర తీసుకెళ్తే ఇదే మహాభారతం, ఇదే రామాయణం, ఇదే భాగవతము, ఇదే భగవద్గీతలో, ఇదే స్వాధ్యాయ సెంటర్లోకి వెళ్తే వాళ్ళు నేర్పుతారు, రే వంగి నమస్కరించరా అంటారు. ఇది ఒక్కటి నేర్పితే చాలండి, వాడి జీవితం ధన్యమైపోతుంది. ఎందుకో తెలుసా? తల వంచితే చాలు అహంకారం వెళ్ళిపోతుంది, నాది కాదు అని తెలిసిపోతుంది, ధర్మాన్ని పట్టుకొని జీవించగలుగుతాడండి. అందుకే పూర్వకాలంలో పెద్దలు మన ప్రధాన ద్వారాలు ఎలా పెట్టేవారో తెలుసా? మనకంటే తల కింది భాగంలోనే పెట్టుకునేవారండి. దాని ఆంతర్యం ఏంటో తెలుసా? ఇక్కడైనా వంగి వెళ్ళరా ఒక్కసారి అని ఆంతర్యం తెలియజెప్పడానికి చిన్న చిన్న దర్వాజా పెట్టారండి. ఇప్పుడు ఇక్కడ ఉంది ఎంత ఉందో చూడండి,
వెంకటేశ్వర దాంట్లో అట్లనే ఉండే ముందు.
ఇంట్లో అలా ఉండే దర్వాజా ఇప్పుడు పెద్ద పెద్ద వచ్చేసి ఎందుకు? నా అహం పెరిగింది, నేను ఎందుకు తల వంచాలి, నా ఇంట్లో వెళ్ళేటప్పుడు కూడా ఇలానే వెళ్ళిపోతానని ఇలాగే వెళ్ళిపోతున్నాడు. మీది ఇంకో అర ఫీట్ ఉంటుంది గ్యాప్ మన దర్వాజా. ఊరకే వెళ్ళండి పెద్దలు, ఎన్నో అర్థాలు ఉంటాయి దాంట్లో. ఎన్నో ఆలోచించి ఆలోచించి రాబోయే తరంలో మనుష్యుడు ఏ రకంగా భ్రష్టు పట్టిపోతాడు, భ్రష్టు పట్టిపోకూడదు అంటే వాడికి ఏం అందించాలి? చాలా సులువైన మార్గాన్ని అందించాలి, ఏ రూపాయి ఖర్చు లేకుండా అందించాలి. వంగి నమస్కరించిన డబ్బు కావాలండి. ఆ స్కూల్లో పెట్టినట్టు లక్ష రూపాయలు కట్టానా, ఇరవై ముప్పై వేలు కట్టాలా, రోజు వెళ్ళాలా? నిజం చెప్తున్నానండి, మీరు కనుక ఒక పిల్లవాడికి ఇదే జ్ఞానాన్ని బోధించండి, రామాయణ గ్రంథం మొత్తం ప్రతిరోజు వినిపించండి వాడికి, ఒక్క రోజు స్కూల్కి పంపించకండి మీరు. పరమసత్యం చెప్తున్నాను. ఆ పిల్లవాడికి ప్రతిరోజు రామాయణ గ్రంథాన్ని రోజు వినిపించండి, అలాగే వాడు పెరిగి పెద్దగానివ్వండి. వాడికి ఒక పది సంవత్సరాలు వచ్చిన తర్వాత చూడండి, ఆ ఊరిలో ఐఏఎస్లో ఐపీఎస్లో పెద్ద పెద్ద గొప్ప పదవులలో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి జ్ఞానాన్ని నేర్చుకుని వస్తారండి. లక్షలు కోట్లు వెళ్ళి చదువుకున్న వాళ్ళు కూడా ఐఏఎస్ ఐపీఎస్ అయినా కూడా వాళ్ళకి ఏదో సమస్య వస్తే ఫలాని గ్రామంలో పిల్లవాడు ఉన్నాడట, వాడు మంచి మాటలు చెప్తాడు, వెళ్దాం కదండి. వస్తారు కూర్చుంటారు, ఆయన ముందు నాలుగు విషయాలు చెప్తే ఆయన నాలుగు విషయాలు చెప్తారండి, రామాయణంలో చదువుకున్న విషయాలు చెప్తారండి.
దాన్ని తెలుసుకో నువ్వు. మా కష్టం చిన్నదే, రాముడు పడ్డ కష్టమే పెద్దది, సీతమ్మ పడ్డ కష్టమే పెద్దది. అన్నదమ్ముల గొడవ వచ్చిందనుకోండి, అయ్యా మా అన్నదమ్ముల పంచాయతీ వదులుతలేదంటే ఐఏఎస్ ఆఫీసర్ వచ్చారనుకోండి, అన్నదమ్ముల గురించి ఆయన చదివి ఉన్నాడు కాబట్టి రామాయణంలో వివరిస్తారు. అన్నదమ్ములు అంటే ఎలా ఉన్నారో చెప్తారు. తండ్రి కొడుకుల మధ్యన తగులు వచ్చినాయనుకోండి, ఆ పిల్లవాడి దగ్గర కూర్చుంటే రామాయణం అభ్యసించి ఉన్నాడు కాబట్టి ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పెద్ద ఆఫీసర్లు చెప్తాడండి. అది విని సంతోషం అండి, మేము కూడా అలా మారుతామండి, బాగుంటామండి పోయారు. ఎక్కడ పోయిందండి చదువు? లక్షలు పెట్టి చదువు ఎక్కడ పోయింది? ఏ చదువు లేని వాడి దగ్గర ముందుకు వచ్చి కూర్చున్నాడండి. మీరు చూడండి, జ్ఞానం ఉన్నవాడు ఎక్కడ కూర్చుంటాడు? పైన కూర్చుంటాడు. వినాలనుకునేవాడు ఎక్కడ ఉంటాడు? ఎంత పెద్ద ఆఫీసర్ అన్నా వాడిని కానివ్వండి, కిందలోనే ఉంటాడు. అంటే జ్ఞానం అంత పెద్దదండి. సనాతన ధర్మం జ్ఞానాన్ని అలా నేర్పిందండి మనకు, సునాయాసంగా నేర్పిందండి. ఏ కష్టం లేదండి. రామాయణ గ్రంథం విలువ ఎంతో తెలుసా అండి? తొమ్మిది వందల రూపాయలండి. రామాయణ గ్రంథం తొమ్మిది వందల రూపాయలండి. మహాభారత గ్రంథం విలువ ఎంతో తెలుసా అండి? ఒకప్పుడైతే పద్దెనిమిది పర్వాలకు పద్దెనిమిది గ్రంథాలు ఉంటుండేనండి. ఇప్పుడు మహానుభావుడు మహాత్ముడు గురువర్యులు పూజ్యశ్రీ ప్రవచన చక్రవర్తి కోటేశ్వరరావు గారు మనకు మూడు గ్రంథాలు ఇచ్చాడండి. పద్దెనిమిది అధ్యాయాలను మూడు గ్రంథాలు ఇచ్చాడు. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలు ఉందండి. మీ ఇంట్లో మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టలేదా? భాగవతం ఖర్చు ఎంత అండి? ఏడు వందల యాభై రూపాయలు ఖర్చు అండి. భాగవతం ఉండక్కర్లే. నీ పిల్లవాడికి ఓ డ్రెస్ కొంటున్నావే, వెయ్యి రూపాయలు పెట్టి కొంటున్నావే, ఓ బ్యాగ్ కొంటున్నావే రెండు వేలు పెట్టి, దాని ఖర్చు కాదండి. మహానిధిని కొనటానికి వెలగట్టలేని వజ్ర నిధి అండి అది. అలాంటి నిధులు ఉండక్కర్లే. ఎంత సులువండి ధర్మాన్ని ఆచరించడానికి. సనాతన ధర్మం ఎంత గొప్పగా చెప్పిందండి, ఎంత సులభంగా చెప్పిందండి. అయ్యా నేను ఈ ఆరు వందలు ఖర్చు పెట్టి తొమ్మిది వందలు ఖర్చు పెట్టండి, నేను ఇంకా సనాతన ధర్మాన్ని పట్టుకోలేనా? పట్టుకోవచ్చండి. వంగి నమస్కరించండి, సరిపోతుందండి. సనాతన ధర్మం ఎన్ని రెట్లు మీరు వంగి గనక ఎదుటి వారికి నమస్కరిస్తే రాముడు చేస్తాడండి. రాముడు ఎదుటి వారు పెట్టక ముందే నమస్కారం రాముడే తల వంచి నమస్కరిస్తాడండి. ఎందుకు ఇస్తాడు? అది ఆయనకున్న సుగుణం. అలాంటి సుగుణం మనకు రావాలి. ఎదుటి వారు పెడితేనే నేను పెడతాను. ఇది ఎక్కడండి? ఇది సనాతన ధర్మం నేర్పలే, ఇది ధర్మంలో ఉన్నది కాదు. సనాతన ధర్మం ఎదుటి వాడు నమస్కరించాల్సిన అవసరం లేదు. నీ దగ్గర సంస్కారం ఉంటే ముందే నమస్కరించు నీవు. నీ నమస్కారంతో ఎదుటివాడికి సంస్కారం వస్తుంది, వాడు తిరిగి నమస్కరిస్తాడు. మీరు చూడండి, ఒక్కొక్కసారి ప్రతిరోజు ఒకరికి నమస్కారం పెడుతూ పెడుతూ వెళ్ళిపోండి. పదకొండో రోజు నాడు మీరు పెట్టకండి, తన్మయత్వంగా ఆయన నీకు నమస్కారం చేస్తాడు. పెద్ద మనిషి కూడా పెడతాడు మీకు నమస్కారం. అలవాటు అయిపోయింది అది.
మీరు అలవాటు చేశారు, తర్వాత మీరు పెట్టకండి, ఇక తనే పెట్టుకుంటాడు. అంత గొప్పగా ఉంటుందండి సనాతన ధర్మం. ధర్మాన్ని అంత ఈజీగా ఉంటుందండి, అంత సులువుగా ఉంటుందండి ధర్మము. పట్టుకోవట్లే మనం. కాబట్టి ఈశ్వరుడే వేదము, ఈశ్వర వాక్కు వే ఏదైతే ఉన్నదో అది ప్రమాణం, అది ధర్మం. వేదం ఏమి చెప్పినదో దానిని మాత్రమే మనం పాటించాలి. వేదం ఇదే చెప్పిందండి. వేదం ఎవరి సొత్తండి? ఎవరి సొత్తండి వేదం? ఎవరి సొత్తు కాదండి, పరమేశ్వరుని సొత్తు కూడా కాదండి వేదం. స్వయంభుగా వెలిసినటువంటి వేదం. కానీ దానికి ఒక అర్థం ఉండాలి కదా, ఆ కర్తే పరమేశ్వరుడు. కాబట్టి వేదము ఆచారకాండం.